అన్నో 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 సువార్త చెబుతామన్నా, అన్నో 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 సువార్త చెబుతామన్నా అన్నా.
Praise the Lord. ఈ దిన వాక్య భాగము కీర్తనల గ్రంథము 4వ కీర్తన 8వ వచనం. నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయుదువు. దావీదు దేవుణ్ణి నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయుదువు అని ఎప్పుడైతే అడిగాడో, నమ్ముతున్నాడో, అప్పుడు దేవుడు కూడా ఆయన్ను సురక్షితంగా కాపాడుతూ ఉంటున్నాడు. ఇంకా కొంచెం మనం ముందుకెళితే అక్కడ మరి కీర్తన 91:10లో చూస్తే, నీకు అపాయం ఏమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు అని మనం చూస్తూ ఉంటున్నాం. మరి ఎప్పుడు అలాగ జరుగుతుంది అని అంటే 91 కీర్తన 1వ వచనంలో మనం చూస్తే అక్కడ మహోన్నతుని చాటున నివసించువాడు, తర్వాత సర్వశక్తుని నీడను విశ్రమించువాడు, అప్పుడే ఆయన నిన్ను సురక్షితంగా నివసింపజేస్తాడు. ఆయన సన్నిధిలో అనగా ఆయన నీడను మనము ఏం చేయాలంట? విశ్రమించాలి. మహోన్నతుని చాటున మనం నివసించాలి. అప్పుడు దేవుడు మనల్ని నిరంతరము కాపాడేటువంటి వాడు. మనం కూడా చాలాసార్లు అంటూ ఉంటాం, దేవుడే మనల్ని కాపాడేవాడు అని, దేవుడే మనల్ని రక్షించేవాడు అని. దేవుని దగ్గరకు ఎప్పుడైతే వెళ్ళమో ఆయన కూడా మన పక్షాన అంత శ్రద్ధ వహించడు. ఎప్పుడైతే మనం దేవుణ్ణి అడుగుతూ ఉన్నామో, దేవుడా నీవే నాకు రక్షణ, నీవే నన్ను మరి సురక్షితంగా నివసింపజేసే దేవుడు అని దావీదు వల్లే మనం అడుగుతూ ఉన్నామో, అప్పుడు ఆయన మనకు రక్షణను కలుగు చేస్తూ ఉంటున్నాడు. ఎలాంటి రక్షణ అది అంటే ఇందాక చదువుకున్నాము కీర్తన 91:10లో, నీకు అపాయం ఏమీ రాదు. అక్కడ అడుగుతూ ఉంటున్నాడు, నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయుదు అని. మరి సురక్షితంగా ఎలాగూ సురక్షితంగా నివసింపజేస్తాడు ఆయన అని అంటే అక్కడ నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. అదే దేవుడిచ్చే సురక్షితం, దేవుడిచ్చే రక్షణ, దేవుడిచ్చే భాగ్యము.
అంతేనా? ఇంకా కొంచెము ముందుకు వెళితే కీర్తన 121:3లో మనం చూస్తే, నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ఇంకా చూస్తే యెహోవా నిన్ను కాపాడును, నీ కుడి ప్రక్కను యెహోవా నీకు నీడగా ఉండును. దావీదు ఇందుకోసమే అడుగుతూ ఉన్నాడు, నాకు ఎంతమంది భటులున్నా, ఎంతమంది సేవకులున్నా, ఎంతమంది రక్షకులు నా చుట్టూ ఉన్నా వీరంతా కూడా వ్యర్థమే. మనిషి ఆలోచన ఎలా ఉంటుందో, ఎప్పుడు ఎలా మారిపోతుందో ఎవరికీ తెలియదు. అందుకే అంతమంది ఉన్నా కూడా దావీదు దేవుని యొక్క రక్షణను మరి నమ్ముతూ ఉన్నాడు, కోరుకుంటూ ఉంటున్నాడు. అందుకే అక్కడ చూస్తే కీర్తన 121:3లో నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు, యెహోవా ఏ నిన్ను కాపాడును, నీ కుడి ప్రక్కను యెహోవా నీకు నీడగా ఉండును అని మాట్లాడుతున్నాడు. ఎప్పుడు ఇవన్నీ మరి సంభవిస్తూ ఉన్నాయి అంటే సర్వోన్నతుని మహోన్నతుని చాటున నివసించినప్పుడు, సర్వశక్తుని నీడను విశ్రమించినప్పుడు ఈ యొక్క మరి దేవుని నుండి కలిగే ఈ యొక్క రక్షణ భాగ్యాలన్నీ కూడా మనకు సంభవిస్తూ ఉంటున్నాయి. ఇంకా కొద్దిగా ముందుకెళితే నా ప్రియమైన దేవుని ప్రజలారా, సామెతలు 1:33 చూస్తే అక్కడ అంటున్నాడు, నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా ఉండును అని మాట్లాడుతున్నాడు. ఎప్పుడండి? దేవుని మాటలు, దేవుని ఉపదేశం మనం విని ఆయన పక్షాన చేరినప్పుడు దేవుని కృప మన పక్ష అధికంగా ఉంటుంది. ఆయన రక్షణ, ఆయన యొక్క ధైర్యము మన పక్షాన అధికంగా ఉంటుంది అని ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. అంతేనా? మనం ఎప్పుడైతే దేవుణ్ణి ఆశ్రయిస్తూ ఉన్నామో, మనం ఎప్పుడైతే దేవుని దగ్గర నమ్మకంగా ఉంటున్నామో, అప్పుడు సామెతలు 3:24లో పండుకున్నప్పుడు నీవు భయపడవు, నీవు పరుండి సుఖముగా నిద్రించదు అని మాట్లాడుతూ ఉన్నాడు. అవును ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈ రోజుల్లో చాలామందికి నిద్ర లేదు. అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ఆ ఇంటిలో, ఆ గృహంలో రకరకాలైన సౌకర్యాలు ఉన్నాయి పడుకొని నిద్రపోవటానికి. కానీ అక్కడ సుఖంగా నిద్ర రావటం లేదు. ఎందుకంటే వారి మనసులో ఏదో ఆలోచన, వారి మనసులో ఏదో భయం, వారి మనస్సులో ఏదో పోరాటం, ఇవన్నీ మనసులో ఉంచుకొని సుఖంగా నిద్రపోవటానికి వాళ్ళకు వీలు కాలేదండి. అందుకే ఇక్కడ అంటున్నాడండి సొలొమోను మహారాజు, ఇదిగో నా ఉపదేశమును అంగీకరించువాడు. అక్కడ దావీదు అంటున్నాడు, మహోన్నతుని చాటున నివసించువాడు.
సర్వశక్తుని నీడను విశ్రమించువాడే పండుకొనినప్పుడు నీవు భయపడవు, నీవు పరుండి సుఖముగా నిద్రించెదవు అని. మనం ఎన్నోసార్లు దేవుని ఆజ్ఞలను, దేవుని మాటలను మనం విడిచిపెట్టేస్తూ ఉంటున్నాం. మన జీవితంలోనికి లేనిపోనివి, లోక సంబంధమైనవి ఎన్నో మనమే కొని తెచ్చుకుంటూ ఉంటున్నాం. అందుకే మనకు సుఖము లేదు, అందుకే మనకు నెమ్మది లేదు. కాబట్టి నా ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ ఉదయకాలము దేవుని మాటలు విందాం, దేవుని యొక్క కృపను కోరుకుందాం, ఆయన భద్రతను, ఆయన రక్షణను కోరుకుందాం. అప్పుడే మరి దావీదు మాట్లాడుతూ ఉన్నట్లు, నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయుదువు అని ధైర్యముగా మనం కూడా మాట్లాడగలుగుతాం. సామెతలు 12:21లో చూస్తే, నీతిమంతునికి ఏ ఆపదయు సంభవింపదు. ఎప్పుడైతే నువ్వు నీతిమంతునిగా తీర్చబడ్డావో, దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, నీకు ఏ ఆపదయు సంభవింపదు అని. ఇన్ని ధన్యతలు మనం పొందుకుంటూ ఉంటున్నాం. మనం చేయవలసింది కేవలము అక్కడ 91:1లో ఉన్నటువంటి రీతిగా మరి మహోన్నతుని చాటున నివసించాలి, సర్వశక్తుని నీడను మనం విశ్రమించాలి. అప్పుడు సర్వశక్తిమంతుడైన దేవుడు మనల్ని సురక్షితముగా నివసింపజేసేవాడుగా ఉంటున్నాడు. అలాంటి నివాసము, అలాంటి కరుణ, దయ నీతోనూ నీ కుటుంబంతోనూ సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.
స్తుతులు స్తోత్రములు మా యేసుకే చెల్లింతుము.